Welcome to iDream. నేను Udayasri. Life coach and relationship expert Ram Mettu గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. హలో అండి.
హాయ్ అండి.
యా, ఈ మధ్య కాలంలో ఎక్కువగా అంటే పెళ్ళైన వాళ్ళు కూడా తొందరగా మళ్ళీ ఇంకొక రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే అంత మంచి ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తూ వాళ్ళు కూడా ఎందుకు అట్లా, ఆ, అంటే, ఎక్కడ వీళ్ళు డివియేషన్కి ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు, ఎక్కడ అట్రాక్ట్ అవుతూ ఉన్నారు అంతగా వాళ్ళని ఎవ- ఆ, ఒక రిలేషన్షిప్ కాకుండా అట్రాక్ట్ చేసే అంశాలు మీరేం చూస్తూ ఉన్నారు?
సి, మన దగ్గరకు వచ్చే కేసెస్ మోస్ట్ కేసెస్లో డీవియేషన్స్ అనేది జరుగుతూ ఉంటాయండి. Like almost all the fields deviations జరుగుతూ ఉంటాయి. బట్ యాక్చువల్ సోర్సెస్ ఎక్కడ డీవియేషన్కి సోర్సెస్ ఎక్కడ ఉంటాయి అని అంటే ప్రైమరీ సోర్స్ వచ్చేసి ఫిట్నెస్ అండి. So fitness you know fitness కోసం ఏంటంటే మనం ఒక జిమ్కి వెళ్ళటము లేకపోతే యోగాకి వెళ్ళటము అట్లా డైలీ మార్నింగ్ వెళ్తూ ఉంటాము. వెళ్ళినప్పుడు అక్కడ ఏమవుతుంది అని అంటే the obviously ఆ ఫిజికల్ ఫిట్నెస్ ట్రైనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ట్రైనర్ అంటే ఖచ్చితంగా వాళ్ళు ఫిట్గా ఉంటారు కదా obviously. So it is natural tendency that ఫిట్గా ఉన్న వాళ్ళు, ఫిజికలీ అట్రాక్టివ్గా ఉన్న వాళ్ళకి మనం అట్రాక్ట్ అవ్వడం అనేది it's common, right? So అలా వాళ్ళు ఏంటంటే ఫిజికలీ ఫిట్ ఉండి అట్రాక్టివ్గా ఉండేసరికి జనరల్గా డీవియేషన్ అక్కడ వస్తుంటుంది అనమాట. ఏంటంటే ఇట్లా ఫిట్నెస్ ట్రైనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అట్రాక్ట్ అవ్వడము. See, I'm not talking about everyone who goes to gym, అయితే వెళ్ళిన ప్రతి ఒళ్ళు అలా అట్రాక్ట్ అయిపోతారని చెప్పట్లేదు నేను. బట్ మన దగ్గరకు వచ్చే కేసెస్లో నేను అబ్జర్వ్ చేసినది ఏంటంటే మోస్ట్ ఆఫెన్ వాళ్ళు అట్రాక్ట్ అయ్యేది ఫిట్నెస్ ట్రైనర్స్కి ఎక్కువ మటుకు ఉంటారు అనమాట. That is one source అండి. The other source, ఇది ఐరనీ, అసలు నోబడి ఈవెన్ ఎక్స్పెక్ట్స్. ఇదేంటంటే టీచర్స్ టీచర్స్ are lecturers. మన దగ్గరికి వచ్చే కేసెస్లో నేను ఇందాక చెప్పిందంతా ఎవరు జనరల్గా హౌస్ వైఫ్స్ లేకపోతే కాలేజ్ స్టూడెంట్స్, వీళ్ళందరూ జనరల్గా ఏంటంటే ట్రైనర్స్కి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. That's okay. ఈ లెక్చరర్స్ ఉంటారు చూడండి, ట్యూటర్స్ కానీ లెక్చరర్స్ కానీ లేకపోతే టీచర్స్, వీళ్ళకి జనరల్గా నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ ఇంకా ఇంటర్మీడియట్ డిగ్రీ స్టూడెంట్స్ ఉంటారు చూడండి. ఆ నైన్త్ క్లాస్లో స్టార్ట్ అయ్యి డిగ్రీ వరకు ఈ ఈ ఏజ్ గ్రూప్లో ఉండే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ జనరల్గా they get attracted to their teachers అనమాట. రైట్. సో ఇప్పుడు మనకి కొన్ని కేసెస్ బయటకు కూడా వచ్చినాయి మనకి. If you know like you know couple of students ఏంటంటే టీచర్ తోటి రిలేషన్షిప్ పెట్టుకోవడము, like male student with female and the vice versa as well. So అలా I have seen a lot of things. ఒకటి ఏ లెవెల్లో అంటే మనకు ఒక పేరెంట్స్ లైక్ తీసుకో, I don't want to mention the names. ఆ అమ్మాయి she studying in ninth class అండి.
And she claims that వాళ్ళ స్కూల్లో ట్యూటర్ అంటే ఎలా ఉంటుందంటే స్టడీ అవర్స్లో ట్యూటర్స్ అట్లా వస్తారు చూడండి, like not even full time teacher, tutor.
హ్మ్. హ్మ్. హ్మ్.
She is madly in love with him. పెళ్లి చేసుకుంటే నేను వాడినే చేసుకుంటా అనేసి. నైన్త్ క్లాస్ అమ్మాయి ఆ ట్యూటర్ తోటి నేను నాకు పెళ్ళంటూ చేసుకుంటే నేను వాడినే చేసుకుంటా, లేదంటే చచ్చిపోతా.
హ్మ్. హ్మ్.
That's her statement.
నే
ఫినాన్షియలీ చూసుకుంటే కూడా అసలు వెల్ ఆఫ్ అండి ఈ అమ్మాయి. వాళ్ళకి అసలు ఏం తక్కువ లేదు, వీళ్ళ పేరెంట్స్ ఏం తక్కువ చేయలేదు, కావాల్సిందల్లా ఉంది.
హ్మ్. హ్మ్.
అలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఒక అమ్మాయి you know స్కూల్లో ఒక ట్యూటర్కి అట్రాక్ట్ అయిపోయి పెళ్ళంటూ చేసుకుంటే వాడినే చేసుకుంటే లేదంటే చచ్చిపోతాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళ parents they tried explaining in all possible ways అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నీ ఏజ్ కాదు అని చెప్పడము, వినకపోవడము అమ్మాయి.
హ్మ్. హ్మ్.
నీకు నువ్వు బాగా చదువుకుంటే ఇంకా మంచి ప్రొఫైల్స్ వస్తాయి, లైఫ్లో ఇంకా బెటర్గా నువ్వు సెటిల్ అవ్వచ్చు అని చెప్పి అలా చెప్పి ఎలా చెప్పినా కూడా అమ్మాయి విన వినే స్టేజ్లో లేకుండా అసలు అమ్మాయి.
హ్మ్. హ్మ్.
That's when they approach me. So బేసిక్గా ఏంటంటే అక్కడ చూడండి అట్రాక్షన్ కూడా ఆ నైన్త్ క్లాస్ అమ్మాయి ఒక ట్యూటర్ తోటే అట్రాక్ట్ అయిపోవడము.
హ్మ్. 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 హ్మ్.
అండ్ ఇలాంటి కేసెస్ చాలా తక్కువ బయటకు వస్తున్నాయి. But on a regular basis ఏంటంటే విత్ ఇన్ the circles వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట.
హ్మ్.
ఇప్పుడు జనరల్గా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటారు, ఆ సార్ బాగున్నాడు కదా ఇట్లా.
హ్మ్. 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 హ్మ్.
సో అలా మాట్లాడుకోవడం తప్పులేదు బేసిక్గా, you know it's it's okay. కానీ సీరియస్ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయి నువ్వే నా జీవితం ఇదంతా ఏంటంటే కొంచెం చైల్డిష్ అది.
హ్మ్.
So that is where a lot of attraction అంటే ఈ డీవియేషన్.
హ్మ్.
ఇంకోటి చెప్తా, వీళ్ళంటే పిల్లలు సరే, నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ వీళ్ళందరూ పిల్లలు, వీళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరైతే ఎవరికైతే వీళ్ళు అట్రాక్ట్ అవుతున్నారో వాళ్ళు ఇప్పుడు వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకోవచ్చు కదా వీళ్ళకి, because see they are not approaching, వీళ్ళు అప్రోచ్ అవుతున్నారు.
హ్మ్. అవును. అవును.
సో అడ్వాంటేజ్ తీసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది and lot of people take advantage.
హ్మ్.
So ఇలా అడ్వాంటేజ్ తీసుకోవడం వల్ల వాళ్ళు తెలిసి తెలియని వయసులో అట్రాక్ట్ అయిపోయి అండ్ then slowly వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని తర్వాత వీళ్ళు బాధపడి అరే అలా చేసి ఉండకుండా ఉండాల్సింది అనేసి. సో ఇలాంటివన్నీ రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో అట్రాక్షన్కి the other source ఏంటిది అని అంటే ఈ ఎడ్యుకేషనల్ సైడ్ చూసుకుంటే టీచర్స్ లెక్చరర్స్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటారు, అక్కడ కూడా డీవియేషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ టూ మేజర్ చూస్తున్నా అంటే జనరల్గా అదర్వైజ్ కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఎక్కడన్నా సరే అవుతుంది.
హ్మ్.
But one thing which I wanted make it very clear is ఎవరన్నా సరే డీవియేట్ అవ్వద్దు అని మెంటలీ ఫిక్స్ అయి ఉన్నారో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా డీవియేట్ కారండి.
హ్మ్. అవునా? హ్మ్. ఆ!
మీరు ఏం చేసినా డీవియేట్ కారు.
ఓకే.
ఎవరైతే డీవియేట్ అవుదామని అనుకుంటారో వాళ్ళని మీరు ఇంట్లో కూర్చోబెట్టినా డీవియేట్ అవుతారు, రైట్?
ఓకే. కరెక్ట్. అవును. అవును.
సో ఇప్పుడు నేను just because we spoke about these things అంటే people should not take it.
హ్మ్.
అంటే ఇప్పుడు చూ వ్యూవర్స్ కూడా అంటే అరే ఇప్పుడు నా వైఫ్ని నేను జిమ్కి పంపించొద్దు, లేకపోతే నా వైఫ్ని నేను ప- అక్కడ పంపించొద్దు అని వాళ్ళని ఆపేయడము, ఆ, లేదా ఈ ఎడ్యుకేషనల్ నేను ట్యూషన్కి పంపించొద్దు, ఇలాంటి థాట్స్ పెట్టుకోవద్దు. I'm just telling where the deviation should be and where you should be cautious అనేసి అంతే.
అదే
టోటల్గా అవాయిడ్ చేయడం అని చెప్పట్లేదు నేను ఇక్కడ.
యా
సో ఎందుకంటే as I just told, deviate అవ్వాలనుకుంటే ఎక్కడన్నా డీవియేట్ అవుతారు, ఇంట్లో కూర్చోబెట్టినా డీవియేట్ అయిపోతారు.
కరెక్ట్ కరెక్ట్
అవ్వద్దు అని అనుకుంటే అవ్వరు.
కరెక్ట్
సో అది మనం ఫోర్స్ చేసినా వాళ్ళు డీవియేట్ కారు.
యా
రైట్. సో అది దృష్టిలో పెట్టుకొని దానికి అకార్డింగ్లీ ఉండాలి తప్ప it's not a wrong message that పంపకండి జిమ్లకి లేకపోతే స్కూళ్ళకి పంపండి అనే రాంగ్ మెసేజ్ కాదు మనం ఇక్కడ ఇచ్చేసి.
యా యా అంటే ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉన్నారుగా, అంటే ఆ ఆ ఆ సిచ్యువేషన్లో అంటే తర్వాత వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో అందుకోసమని మీరు ఇట్లా డీవియేట్ అయ్యే వాళ్ళకి ఏమైనా సజెషన్స్ ఇవ్వగలరా?
సి, ఒకటేనండి, డీవియేట్ అయ్యే టైంలో మనకి జనరల్గా ఏంటంటే ప్రజెంట్ మీదనే ఫోకస్ ఎక్కువ ఉంటుంది. ఈ టైంకి నాకు ఆనందంగా ఉంది, లైక్ నేను వాళ్ళతోటి టైం స్పెండ్ చేస్తున్నప్పుడు కానివ్వండి, వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కానివ్వండి, సో బేసిక్గా నేను వాళ్ళతో ఉంటే బాగుంది అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది టెంపరరీ. ఫ్యూచర్లో this cannot be రీరిటర్న్ కానీ లేకపోతే దీన్ని డిలీట్ చేయడం అనేది కుదరదు ఈ ఎపిసోడ్ అనేది.
కరెక్ట్
అండ్ ఫ్యూచర్లో ఈ episode will taunt us. And చాలామంది, I'll tell you what, I'm not talking about lot of people, but కొన్ని కేసెస్లో ఎట్లా ఉన్నాయంటే వీళ్ళు అట్రాక్ట్ అయ్యి వాళ్ళతోటి ఫిజికల్ అయిన తర్వాత అవతల వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం కూడా స్టార్ట్ చేస్తారు డబ్బు కోసం. నువ్వు నాకు డబ్బు ఇస్తావా లేకపోతే మీ హస్బెండ్కి చెప్పేయాలా, డబ్బు ఇస్తావా లేకపోతే మీ వైఫ్కి చెప్పేయాలా, ఇలా బ్లాక్మెయిలింగ్ కూడా. సో దాని నుంచి బయటికి రాలేక, ఫ్రెండ్స్కి చెప్పుకోలేక, ఫ్యామిలీకి చెప్పుకోలేక అవసరమా తంటాలు. సో అందుకనే ఎవరన్నా సరే ఇలా డీవియేట్ అయిపోతున్నారు అంటే I warn them that you know ఒక్కసారి ఫ్యూచర్ గురించి ఆలోచించండి, తెలిస్తే పరిస్థితి ఏంటి. ఆర్ వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసారు అనుకో, ఎక్కడ పోతారు మీరు, ఎవరు చెప్పుకుంటారు? మీరు పోలీస్ కంప్లైంట్ చేయాలన్నా సరే మీరు అక్కడ నెగిటివ్ మీ మీ మీద మార్క్ పడుతుంది అక్కడ. అండ్ అలా మార్క్ పడుతుంది అని చాలా మంది ఏం చేస్తారంటే అసలు చెప్పని కూడా చెప్పారండి, సఫర్ అవుతూ ఉంటారు లేదా సూసైడ్ చేసుకుందాం అనుకుంటారే కానీ దానికి ఒక solution like going to the police కానీ లేకపోతే ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ తీసుకుందాము, ఇవన్నీ ఎవరు చూడరు కూడా చూడరు. సో అలాంటి సిచ్యువేషన్లోకి వెళ్లకుండా ఆగడం is the best thing అన్నమాట.
Right, thank you so much for your valuable suggestions to us అండి. Thank you.
Welcome అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.